హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఉర్లి, దీన్ని అక్షయ పాత్ర అని కూడా పిలుస్తూ ఉంటారు. రెగ్యులర్గా దాన్ని పూలతో మేము డెకరేట్ చేస్తూ ఉంటాము. ఈరోజు మా అక్షయ పాత్ర లేక ఉర్లిని ఏ విధంగా పూలతో డెకరేట్ చేశారో చూద్దాం. ఈ అక్షయ పాత్రని ఇది బ్రాస్తో చేస్తారు, ఇత్తడితో చేస్తారు. ఇది ఇది నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ తీసుకున్నాను. ఇది దాదాపు టూ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను. ఆ మీద ఉన్నటువంటి ఆ అక్షయ పాత్ర ప్యూర్ బ్రాస్ అది. ఆ కింద ఉన్నటువంటి ఆ స్టాండ్ ఉర్లీ టేబుల్ ఈ మధ్య క్రాఫ్ట్ బజార్లో తీసుకున్నాను. దాని cost two thousand two hundred చెప్పారు ముందు, లాస్ట్కి సిక్స్టీన్ హండ్రెడ్కి అది ఇచ్చారు మాకు. చాలా బాగుంది. అయితే ఈ అక్షయ పాత్ర లేక ఉర్లిని చక్కగా పూలతో డెకరేట్ చేసుకొని ఇంట్లో ఉంచి పెట్టుకున్నట్లయితే ఒక రకమైనటువంటి పాజిటివ్ ఫీలింగ్ అనేది కలుగుతూ ఉంటుంది. ఇల్లంతా పాజిటివ్ వైబ్రేషన్తో ఉంటుంది. కాబట్టి మేము రెగ్యులర్గా ఈ ఉర్లిని చక్కగా పూలతో అలంకరిస్తూ ఉంటాం. ఈ ఉర్లిని మేము మా ఇంటి హాల్లో పెట్టుకుంటూ ఉంటాం. చూసిన వెంటనే చాలా పాజిటివ్ వైబ్రేషన్, పాజిటివ్ ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఈ ఉర్లిని ఈరోజు మా ఇంట్లో ఏ విధంగా డెకరేట్ చేశారో పూలతో చూద్దాం. ఈ ఉర్లిని పూలతో డెకరేట్ చేయడం కోసం మేము every week once or twice మంచి చామంతి పువ్వులు అనేవి మేము కొంటూ ఉంటాము. ఆ చామంతి పూలతో ఈ ఉర్లిని చక్కగా మేము డెకరేట్ చేస్తూ ఉంటాం. చూడండి ఏ విధంగా ఆ ఉర్లిని చామంతి పూలతో డెకరేట్ చేస్తున్నారో చూడండి. చామంతి పూలన్నింటినీ ఒక క్రమమైన పద్ధతిలో ఉర్లీలో అమర్చవలసి ఉంటుంది.
తాజాగా ఉండే చామంతి పూలు అయితే చక్కగా మంచి సువాసనతో ఇల్లంతా వెదజల్లుతూ ఉంటుంది. కాబట్టి ఉర్లీలో పూల డెకరేషన్ చేసేటప్పుడు ఏవైనా కూడా ఆ ఫ్లవర్స్ అనేవి చక్కగా ఫ్రెష్గా ఉండేటువంటి ఫ్లవర్స్ని మనం ఉపయోగించాలి. అవి చామంతి పూలు కావచ్చు, లేదా బంతి పువ్వులు కావచ్చు, మరి ఏవైనా అందమైనటువంటి పూలతో ఉర్లిని డెకరేట్ చేసేటప్పుడు ఆ పూలను తాజాగా తీసుకుని ఉన్నట్లయితే ఎక్కువ రోజులు, అంటే కనీసం ఒక వన్ వీక్ వరకు ఆ పువ్వులు పాడైపోకుండా చక్కగా ఉంటాయి. ఇల్లంతా చూసిన వెంటనే మంచి ఫీల్, మంచి పాజిటివ్ వైబ్రేషన్తో ఇల్లు కలకలాడుతూ ఉంటుంది. ఈ పూలను నిన్న తీసుకున్నాం, నిన్న సాయంకాలం. అయితే ఉర్లి తీసుకునేటప్పుడు ఈ సైజు ఉర్లి అంటే కాస్త మరీ చిన్నది అవ్వకూడదు, మరీ పెద్దది అవ్వకూడదు, మీడియం సైజులో ఉండాలి. ఇది మీడియం సైజులో ఉన్నటువంటి ఉర్లి. ఇది అక్షయ పాత్ర అని కూడా అంటారు దీన్ని. ఈ ఉర్లిని మేము ఇత్తడి సామాన్లు, కొత్త ఇత్తడి సామాన్లు అమ్మే, బ్రాస్ ఐటమ్స్ అమ్మే షాప్లో మేము ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ తీసుకున్నాము. ఈ విధంగా పూలతోని ఉర్లిని డెకరేట్ చేయాలి. ఎన్ని రకాలైనటువంటి కలర్ఫుల్ ఫ్లవర్స్ వాడితే ఆ ఉర్లి చూడడానికి అంత అందంగా ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. పూలతో చక్కగా డెకరేట్ చేయాలి. చేసిన తర్వాత మన ఇంటి పరిసరాల్లో లేదా మన ఇంటి గార్డెన్లో మంచి మంచి పూల చెట్ల ఆకులు మనకి లభ్యమవుతూ ఉంటాయి కదా, మనకు దొరుకుతూ ఉంటాయి కదా. ఆ ఆకులన్నింటినీ కూడా ఈ ఫ్లవర్స్ అంచుల్లో పెట్టి ఇంకా అందంగా అలంకరణ చేయవచ్చు. చూడండి, మా ఇంటి పెరట్లో ఉన్నటువంటి మందార చెట్టుకు పూసినటువంటి ఆ ఆకులను ఉల్లిలో చక్కగా వరుస క్రమంలో నీట్గా పేరుస్తూ ఉన్నారు.
ఈ విధంగా ఉర్లిని చక్కగా పూలతోనూ అదేవిధంగా ఆకులతోనూ అలంకరణ చేసుకుని మనం నిత్యం మన హాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇంటిలోకి వచ్చిన వెంటనే అద్భుతమైనటువంటి ఒక ఫీలింగ్ అనేది మనకి కలుగుతుంది. సాధారణంగా ఈ పూలన్నీ కూడా ఒక వారం పది రోజుల వరకు తాజాగా ఉంటాయి. అయితే ఈ ఉర్లిని పూలతో అలంకరించిన తర్వాత ఆ నీటిలో మనం జవ్వాది అంటారు, జవ్వాది పౌడర్ అనేది కొద్దిగా వేస్తూ ఉంటారు. ఈ జవ్వాది పౌడర్ ఆ ఉర్లిలో వేయడం వలన ఒక రకమైనటువంటి సువాసన ఇల్లంతా వెదజల్లుతూ ఉంటుంది. ఇల్లంతా సువాసన పరిమళాలతో నిండిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. సాధారణంగా మా ఇంటికి వచ్చిన వాళ్ళు ముందుగా అడిగే ప్రశ్న అదే, మంచి వాసన వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అని అడుగుతూ ఉంటారు. అది ముఖ్యంగా ఈ మా ఇంటి చుట్టూ ఉన్నటువంటి మొక్కలు, పూల మొక్కలు మరియు ఈ అక్షయ పాత్రలో నీటి నుంచి వచ్చే ఆ పరిమళం కూడా కారణం. ఈ విధంగా పూలతో అక్షయ పాత్రను లేదా ఉర్లిని అలంకరించుకున్న తర్వాత కొద్దిగా జవ్వాది పౌడర్ అనేది తీసుకుని ఆ నీటిలో కొద్దిగా అక్కడక్కడ వేస్తూ ఉండాలి. అప్పుడు ఆ నీరు స్వచ్ఛంగా మంచి సువాసనతో చాలా మంచిగా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. అదిగో చూస్తున్నారా, జవ్వాది ఆ నీటిలో వేస్తూ ఉన్నారు, చూశారు కదా. ఈ జవ్వాది పౌడర్ మన విజయనగరంలోని గంటస్తంభం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వానపాము షాపుల్లో దొరుకుతూ ఉంటుంది. ఆ జవ్వాది అంటే వాళ్ళు ఇస్తారు. ఆ జవ్వాది పౌడర్ చిన్న సీసాలో ఉంటుంది, గాజు సీసాలో. దాన్ని మనం కొద్ది కొద్దిగా, ఎక్కువ వేయకూడదు, కొద్దిగా ఒక చిటికెడు అనేది ఆ నీటిలో వేసినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, బాగుంది కదా. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన channel name Mithunam, M I T H U N A M. Subscribe చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని షేర్ చేయండి. Thank you friends, thank you very much.